Welcome to Srujana digital space studio. ప్రియమైన స్టాక్ మార్కెట్ వీక్షకుల్లారా, ఈ రోజు డిసెంబర్ రెండు మంగళవారం. ఈ రోజు మార్కెట్ విశ్లేషణ ముఖ్యంగా హెచ్డిఎఫ్సి బ్యాంకు మరియు ఐసిఐసిఐ బ్యాంకు ఏడీఆర్ లో జరిగిన మార్పులు, గ్లోబల్ మార్కెట్ పరిస్థితులు, ఇండియన్ మార్కెట్ ఎలా ఉంది ఒకసారి మొత్తం రివ్యూ చేద్దాము. మొదట మార్నింగ్ హెచ్డిఎఫ్సి బ్యాంకు ఏడీఆర్ ఎందుకంత ఫోర్ పర్సెంట్ వరకు పడిందో మనం చూడాలి. ఇదే రకంగా ఐసిఐసిఐ బ్యాంకు ఏడీఆర్ కూడా సుమారు రెండు పర్సెంట్ తగ్గిన సంగతి. కానీ ఈ లాభ నష్టాలు వెనుక స్పష్టమైన ఫండమెంటల్స్ కరెక్ట్గా కనబడటం లేదు. ఆర్బీఐ హెచ్డిఎఫ్సి బ్యాంక్ పై తొంభై ఒకటి లక్షల రూపాయల జరిమానా విధించడం, కొత్త చీఫ్ హెచ్ఆర్ ఆఫీసర్ నియామకం వరకు ఈ ఏడీఆర్ తగ్గుదలకి కారణాలు కావు అనిపిస్తోంది. సెబీ తీసుకొచ్చిన కొత్త నియమాల ప్రకారం బ్యాంక్ నిఫ్టీలో మూడు స్టాక్స్ వెయిటేజ్ తగ్గించాలని ఆదేశించడం, ఈ సెప్టెంబర్ నుంచి కారణంగా ఫారెన్ ఫండ్స్ ఏడీఆర్లో ప్రాఫిట్ బుకింగ్ చేస్తున్నారు అనేది ప్రధాన కారణంగా కనిపిస్తోంది. తర్వాత ప్రపంచ మార్కెట్లు మన మార్కెట్లపై ప్రభావం చూపనున్నాయి. అమెరికా మార్కెట్లు నిన్న మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ డేటా ఆశించిన కంటే బాగుండలేకపోవడం ఫలితంగా డౌజోన్స్, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ మరియు నాస్డాక్ అన్ని తగ్గాయి. జపాన్లో బ్యాంక్ ఆఫ్ జపాన్ డిసెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది రేట్లు పెరిగే అవకాశం దృష్ట్యా జపాన్ కరెన్సీ ఎన్ బలపడింది. ఇది క్రూడ్ ఆయిల్ ధరల్లో మరియు గ్లోబల్ మార్కెట్లో ఒత్తిడిని పెంచింది. ఈ పరిస్థితులు దేశీయ మార్కెట్లో కూడా మైనస్ సెంటిమెంట్లు రేపాయి. గత కొద్ది రోజులుగా ఇండియాలో ఐఐపి ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ గ్రోత్ కి ఫోర్ పర్సెంట్ కి పడిపోయింది. ఇది గడిచిన పన్నెండు నెలల్లో తక్కువ స్థాయి జీఎస్టీ కలెక్షన్స్ కూడా తగ్గాయని తెలుస్తోంది. ఇది మార్కెట్ పై ఒత్తిడిని పెంచే అంశాలు.
రోజు మార్కెట్ స్టార్ట్ అయ్యాక రూపాయి కొత్త రికార్డ్ లో స్థాయికి చేరింది. భారత రూపాయి అమెరికా డాలర్కు వ్యతిరేకంగా ఎనభై తొమ్మిది పాయింట్ ఎనభై ఐదుకి చేరి కొత్త లైఫ్ టైం లోకి వచ్చింది. ఇది మునుపటి రికార్డు ఎనభై తొమ్మిది పాయింట్ డెబ్బై ఐదు డిసెంబర్ ఒకటి కంటే ఎక్కువ. Reserve Bank of India R B I జోక్యం చేసుకుని తొంభై మార్కు దాటకుండా నిరోధించింది. దీనివల్ల ఏంటి ఇబ్బంది వస్తుంది మనకి? ట్రేడ్ డిఫిసిట్ మరియు దిగుమతులు. భారతదేశంలో ముఖ్యంగా చమురు మరియు ఎలక్ట్రానిక్స్ విదేశీ డిమాండ్ పెంచుతుంది. ఇప్పుడు మన ఎఫ్ఐఐస్ ఏం చేస్తారు? మన మార్కెట్లో విత్డ్రా చేసుకుంటారు. ఎందుకని? వాళ్ళ రూపీ వాళ్ళ రూపాయి ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన వాల్యూ తగ్గిపోతుంది కదా. అందుకని ఎఫ్ఐఐలు సిక్స్టీన్ బిలియన్లు ఉపసంహరించుకున్నారు. ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్ ఆలస్యం కారణంగా మార్కెట్ సెంటిమెంట్ బలహీన పడింది. గ్లోబల్ డాలర్ బలం పెరుగుతోంది. యుఎస్ వడ్డీ రేట్లు మరియు భారతదేశం సిపిఐ ఇన్ఫ్లేషన్ తక్కువగా రావడం zero point two five percent October ఇరవై రెండు వేల ఇరవై ఐదు నాటికి కారణంగా రూపాయి బలహీన పడుతోంది. కాకపోతే ఆర్బీఐ చర్యలు తీసుకుంటోంది. ఆర్బీఐ డాలర్ల అమ్మకం ద్వారా రూపాయి డిప్రిషియేషన్ ని అరికడుతోంది. సెప్టెంబర్ నుండి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు బిలియన్లు డాలర్లు అమ్మి ఆర్బీఐ జోక్యం చేసుకుంది. ఇది ఫర్దర్ గా పడకుండా ఇది లిక్విడిటీని బిగించింది. ఈ చర్యలు తొంభై స్థాయిని కాపాడడానికి సహాయపడ్డాయి. కానీ భవిష్యత్తులో మరిన్ని ఆర్బీఐ జోక్యాలు అవసరం కావచ్చు. ఈ డిప్రిషియేషన్ భారత్ ఈక్విటీలపై so zero point five to more than zero point five percent తగ్గించింది మరియు ఎఫ్ఐఎల్ ఫ్లోలు ప్రభావితం కూడా చేస్తోంది. Current account deficit one point four percent కి జీడిపికి పెరిగే అవకాశం ఉంది. రూపాయి మరింత బలహీన పడేలా చేస్తుంది. ఇది మనకి స్టాక్ మార్కెట్లకి ఒక రకంగా ఇబ్బంది పడే అవకాశం. ఫర్దర్ గా ఎఫ్ఐఐలు అమ్మకానికి దారి తీయొచ్చు. ఈరోజు భారత్ స్టాక్ మార్కెట్ నిఫ్టీ ఇరవై ఆరు వేల ఒక వంద కన్నా తక్కువకి చేరగా సెన్సెక్స్ సుమారు అరవై ఐదు పాయింట్ల నష్టంతో ఎనభై ఐదు వేల ఆరు వందల నలభై ఒకటి పాయింట్ తొంభై వద్ద ముగిసింది. మార్కెట్ ప్రారంభంలో కొంత పెరుగుదల కనిపించినప్పటికీ గ్లోబల్ తో పాటు మన దేశం వద్ద రూపాయి నష్టపోవడం, మన దేశం eight point two percent quarter two G D P బలంగా ఉండడంతో బలంగా ఉంది. కానీ తొమ్మిది నెలల లోపు కంటే తక్కువ ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ వృద్ధి మరియు రూపాయి విలువ నష్టంతో మార్కెట్ నష్టాల్లో ముగిసింది. నిఫ్టీ బ్యాంక్ ఇండెక్స్ రికార్డు హైకి అరవై వేలకు పైగా స్మరించి చివరికి యాభై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఒకటి పాయింట్ ముప్పై వద్ద ముగిసింది. ఎవరైతే చిన్న లాభాలు లాభాలు సాధించాయో కంపెనీలు Adani ports, Tata Motors, Tata Motors P V, Kotak Mahindra bank, Eicher Motors ఇవన్నీ నష్టాల్లో ముగిశాయి. Inter Globe Aviation, Bajaj Finance, Max Health Care, Sun Pharma, auto, I T, P S U banks, metal రంగాలు కొంత లాభాలు పొందాయి. అయితే రియాల్టీ, కన్జ్యూమర్ డ్యూరబుల్స్, ఫార్మా ఇండెక్స్లు తగ్గాయి.
ఈ ప్రధాన ఈవెంట్స్ చూస్తే ఫెడరల్ రిజర్వ్ చైర్మన్ పవెల్ మాట్లాడతారు ఈరోజు. Japan ten years bond auction జరుగుతుంది. ఆపై యూరప్ లో C P I data, U S job openings కనిపిస్తాయి. వీటి ప్రభావం మార్కెట్లపై ప్రభావితం చేస్తుందని గుర్తుంచుకోండి.
నచ్చినట్లయితే please like, share, subscribe Srujana digital space studio. నేను ఎలాంటి ఫైనాన్స్ లేదా ఇన్వెస్ట్మెంట్ సలహా ఇవ్వడం లేదని ఖచ్చితంగా చెప్తున్నాను. నేను సెబీ రిజిస్టర్డ్ కాదు. నేను చేసే అన్ని మార్కెట్ అప్డేట్లు, పోస్టులు కేవలం నా అవగాహన, ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. వాటి ఆధారంగా ఎలాంటి పెట్టుబడి నిర్ణయాలు తీసుకోవద్దు. మీ నష్టాలకు నేను బాధ్యుని కాదు. పెట్టుబడి చేసే ముందు మీ సొంత పరిశోధన చేయండి మరియు నిపుణులను సంప్రదించండి.